Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా 132వ అధ్యాయము కీర్తనల గ్రంథము 7వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుదము రండి. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నది, ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుదము రండి. చూడండి, దేవుని ఆలయము ఆయన పరిశుద్ధ స్థలమై ఉన్నది. దేవుని సంఘము పరిశుద్ధ స్థలమై ఉన్నది. దేవుని ఆలయములో బలిపీఠము ఆయన యొక్క సన్నిధిలో చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ పాద సన్నిధి దగ్గరికి వెళ్ళి మనము సాగిల పడుదము రండి అని చెప్పి దేవుని వాక్యం మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నది. అవును ప్రియులారా, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు సాగిల పడినప్పుడు నీకు అనేకమైన అనుభవాలు నీ జీవితంలో ఎదురవుతాయి. అనేకమైన అనుభవాలు నీ జీవితంలో ఎదురవుతాయి. ఎందుకంటే ఈ అనుభవాలే నీ బ్రతుకును మార్చేవి, నీ జీవితాన్ని మార్చి, నీ తలంపులను మార్చేవి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు దేవుని సన్నిధిలో హాయిగా కుర్చీ మీద కూర్చొని, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఫోన్ చూసుకుంటూ, లేదంటే ఫోన్ మాట్లాడుకుంటూ, లేదంటే పక్కలతో ముచ్చట్లు పెట్టుకొని టైంపాస్గా నువ్వు సన్నిధికి వెళ్ళి రావడం వలన నీలో ఎలాంటి మార్పు కూడా ఉండదు, నీకు ఏ ప్రత్యక్షత దొరకదు. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన సన్నిధిని నువ్వు అనుభవించకుండా ఉండడానికి గల కారణాలు ఏమిటనంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధిలో నువ్వు సాగిల పడట్లేదని వాక్యం సెలవిస్తుంది. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ఏం చేయాలట? సాగిలపడాలి. ఎవరికి సాగిలపడాలి? దేవునికి సాగిలపడాలి. ఉదాహరణకు పోలీస్ స్టేషన్కి వెళ్ళావనుకోండి, కోర్టుకు వెళ్ళావనుకోండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళావనుకోండి, ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటావా? లేదంటే ఒక ఆఫీసర్ దగ్గరికి ఎవరికైనా దగ్గరికి వెళ్ళినప్పుడు పక్కన ఇద్దరు కూర్చొని మీరు ముచ్చట పెట్టుకుంటూ ఉంటారా? ఒకసారి ఆలోచన చేయండి. కోర్టులో పోయి నిలబడ్డావు, నీ టైం ఇంకా రాలేదు, టైం ఉంది కనుక నువ్వు వెయిట్ చేస్తున్నావు. సరే, నా టైం వచ్చే వరకు నేను లోపలికి బయటికి తిరుగుతాను, లోపలికి బయటికి తిరుగుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉంటావా? చూడండి ప్రియులారా, వాటికి సాగిల పడినట్లుగా నువ్వు దేవుని సన్నిధికి సాగిల పడట్లేదు. వాటికి లోబడి భయపడినట్లుగా నువ్వు దేవునికి లోబడి భయపడట్లేదు.
నువ్వు దేవుని సన్నిధిలో, దేవుని ఆలయములో, దేవుని పరిశుద్ధ సంఘములో నువ్వు సాగిల పడినప్పుడు నీకు వచ్చే ప్రత్యక్షతలు వేరు. ఆ ప్రత్యక్షతల వలన నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది. చూడండి ప్రియులారా, యెషయా ప్రవచన గ్రంథకర్త అద్భుతమైన దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆయన దేవునికి సాగిలపడ్డాడు, ఆయన దేవునికి లోబడుతున్నాడు. అయ్యా నేనున్నాను, నన్ను పంపమని సేవ చేయడానికని ఆయన అడుగులు ముందుకు వేసి రావడానికి గల కారణం ఏంటంటే ఆయన దేవునికి సాగిల పడుతూ ఉన్నాడు. దేవునికి సాగిల పడ్డాడు గనక ఆయనకు దర్శనాలు వస్తున్నాయి, ఆయనకు పరలోక ప్రత్యక్షతలు కలుగుతున్నాయి. దేవాది దేవుడు ఎలా స్తుతించబడుతున్నాడో, ఆరాధించబడుతున్నాడో, పొగడబడుతున్నాడో ఆ ప్రత్యక్షత అనుభవాలన్నీ ఆయన చూడగలుగుతున్నాడు. నీకు సంఘ ప్రత్యక్షతనే తెలియదు, దేవుని దర్శనాలే నీకు తెలియవు, దేవుని యొక్క మరి ప్రణాళిక ఏమిటో కూడా నీకు తెలియదు, అసలు నీ స్థితిగతి ఏమిటో నీకు తెలియదు. కారణం ఏంటంటే నువ్వు దేవునికి లోబడట్లేదు, దేవుని సన్నిధిలో సాగిలా పడట్లేదనే విషయాన్ని లేఖనాలు మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. చూడండి ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి పేతురును మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చేసిన కార్యాలను చూచి ఆయన అంటున్నాడు కదా, సాగిలపడి ప్రభువా నన్ను విడిచిపెట్టి వెళ్ళయ్యా, నేను పాపాత్ముడను, నేను పాపాత్ముడను. మహిమగల కార్యము చూశాడు, విస్తారమైన చేపలు పట్టడము చూశాడు. చూసినటువంటి పేతురు పలుకుతున్న మాట ఏమిటంటే సాగిలపడి అడుగుతున్నాడు, అయ్యా నేను పాపాత్ముడను. అవును ప్రియులారా, నీలో మారు మనస్సు రావాలి అంటే, నీలో పశ్చాత్తాపం కలగాలంటే, నీ బ్రతుకు మారాలి అంటే, నీ జీవితం మారాలి అని అంటే నువ్వు దేవునికి సాగిల పడాల్సిందే. దేవునికి సాగిల పడితేనే తప్ప నీ బ్రతుకు మారదు, నీ జీవితం మారదు, నీ తలంపులు మారవు, నీ ఆలోచనలు మారవు. ప్రకటన గ్రంథం రాసినటువంటి శిష్యుడైనటువంటి యోహాను అద్భుతమైన దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనాన్ని చూసినప్పుడట, ఆ ప్రత్యక్షతను చూసినప్పుడట చచ్చిన వాని వలె ఆయన పాదములు ఎదుట సాగిల పడి తినంటాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనములో చాలా స్పష్టంగా వ్రాయబడ్డాయి. ఆయన దర్శనము చూసినప్పుడట చచ్చిన వాని వలె పడిపోయాడట ఆయన పాదాల చెంత. అవును ప్రియులారా, నువ్వు దేవుని సన్నిధిలో నీ ఇచ్చలన్నీ చంపుకొని నువ్వు జీవించాలి అని అంటే నువ్వు ఆయనకు సాగిల పడాల్సిందే. నీలో ఉన్న ఈ లోక ఆశలు, నీలో ఉన్న ఈ సుఖభోగాలు, నీలో ఉన్న ఈ లోక ఆశ వాంఛలు కోరికలన్నీ చచ్చిపోవాలి అని అంటే నువ్వు ఆయనకు సాగిల పడాల్సిందే. నేను ఎంత ప్రయత్నం చేసినా నా అలవాట్లు మారట్లేదు, నా బుద్ధి మారట్లేదు, కుక్కతోక వంకర అన్నట్లుగా నేను వంకరగానే అని అన్నట్లుగా మన బ్రతుకు ఉంటున్నదని దానికి కారణం ఏంటంటే నువ్వు ఇంకా చావలేదు.
ఇంకా చావకపోవడానికి గల కారణం ఏంటంటే నువ్వు సాగిలపడలేదు. సాగిలపడకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా పాపం నీలో జీవం కలిగి ఉన్నది. ఆ పాపము చచ్చిపోలేదు, పాప బీజము చచ్చిపోలేదు. అది చచ్చిపోవాలి అని అంటే నువ్వు దేవునికి సాగిలపడవలసిందే. దేవునికి ఎప్పుడైతే సాగిలపడతావో అప్పుడు ఇవన్నీ నీలో చచ్చిపోతాయి. అప్పుడు పరలోకపు ప్రత్యక్షతలు, పరలోకపు దర్శనాలు, పరలోకపు అద్భుతమైన దైవ కృపలు నీకు అనుగ్రహించబడతాయి. అందుకు మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి, అందుకు మనం దేవుని ఆలయంలోనికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ కూర్చొని ఒక రెండు పాటలు దేవుని స్తుతించుడి, దేవుని ఘనపరచుడని హల్లెలూయా స్తోత్రం అని రెండు పాటలు పాడి వచ్చిన రెండు మాటలు నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని, నా గ్రామాన్ని ప్రభు ఆమేనని చెప్పి ప్రార్థన చేసి రెండు మాటలు విని వినక వచ్చేస్తే నీకు ప్రత్యక్షతలు దొరకవండి. వెళ్తున్నప్పుడు ఆయన సన్నిధికి, ఆయన సన్నిధిని అనుభవించేటట్లుగా వెళ్ళాలి, ఆయన సన్నిధి ప్రత్యక్షత పొందేటట్లుగా వెళ్ళాలి, ఆయనకు లోబడేటట్లుగా వెళ్ళాలి. ఆయన సన్నిధికి వెళ్ళకముందు మొట్టమొదటిగా దైవ భయము కలిగి నువ్వు వెళ్ళాలి. ఈ అనుభవాలు ఏలో ఈ లేవి నీలో రాకుండగా, ఏ మార్పు నీలో రాకుండగా సంఖలో బైబిల్ పెట్టుకొని పరిగెత్తుకుంటూ పోయి అక్కడ కూర్చొని లేచి మళ్ళీ పరిగెత్తుకుంటూ ఆమె అనగానే పోయి వచ్చినంత కాలం నీ బ్రతుకు మారదు, నీ జీవితం మారదు, నీ వలన నీ కుటుంబం మారదు, నీ వలన సంఘానికి ప్రయోజనం లేదు, నీ వలన దేనికి ఎవ్వరికి ప్రయోజనం ఉండదు. నీవు మారాలి. సౌలు పౌలుగా మారినట్లుగా, సౌలు పౌలుగా మారి అనేకులను మార్చినట్లుగా నువ్వు మారాలి. మారాలి అంటే ఆయనకు సాగిల పడాలి. కనుక ఈ ఉదయకాల సమయమందు వాక్యం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళదాము రండి. ఎందుకు వెళ్ళాలి ఆయన సన్నిధానంలోనికి? ఆయనకు సాగిల పడకుండగా, ఆయనకు లోబడకుండగా, ఆయనకు భయపడకుండగా నువ్వు వెళ్ళేమి లాభం? కనుక ఆయనకు లోబడుదాం, ఆయనకు భయపడదాం, ఆయన సన్నిధిలో సాగిలపడదాం, రక్షణ ఆనందము చేత నింపబడదాం, అనేకులకు దీవెనకరంగా మారుదాం. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. విత్తబడిన వాక్య ప్రకారంగా నీకు సాగిలపడి నిన్ను ఘనపరిచే భాగ్యం మాకు దయచేయి. నీ వాక్యం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.